ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ ధర్మంలో జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతో సతమతమైపోతూ ఉంటారు. అలాంటి వారు తమ సమస్యలు పోగొట్టుకోవడానికి ఏ దేవాలయాన్ని సందర్శించాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ప్రధానంగా జీవితంలో అందరికీ ఉండే సమస్యలు ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, వృధా ఖర్చులు, మొండి బాకీలు. ఈ సమస్యలన్నింటి నుంచి కూడా బయటపడాలంటే పౌర్ణమి రోజు మీకు దగ్గరలో ఉండేటువంటి అమ్మవారి దేవాలయాన్ని దర్శించాలి. మీకు వీలైతే ఆలయంలో పౌర్ణమి రోజు నిద్ర చేసి రావాలి. ఇలా చేస్తే ఎంతటి కటిక దరిద్రమైనా కూడా దూరమైపోతుంది అని పండితులు చెబుతున్నారు. ఇలా చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, వృధా ఖర్చులు అన్నీ కూడా తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఇలా ఎన్ని ప్రయత్నాలు, ఎన్ని పరిహారాలు చేసినప్పటికీ కష్టాలు, ఆర్థిక ఇబ్బందులతో ఇంకా సతమతమైపోతుంటే అలాంటి వారు మీ ఇష్టదైవం అయినటువంటి దేవాలయంలో ఒక తొమ్మిది రోజుల పాటు సుప్రభాత సేవలో పాల్గొన్నట్లయితే మీకు ఉన్నటువంటి దరిద్ర బాధలు అన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయి. కొంతమంది గృహయోగం కోసం ఎంత ప్రయత్నించినా కూడా ఆ కళ అనేది నెరవేరదు. అలాంటి వారు మీ ఇంటి కులదైవం ఆలయానికి వెళ్ళి తొమ్మిది శుక్రవారాలు వెళ్ళి దర్శనం చేసుకుని వస్తే ప్రయత్నం చేసే పనుల్లో ఆటంకాలు అన్నీ తొలగిపోయి గృహయోగం అనేది కలుగుతుంది. అలాగే విద్యపరంగా ఇబ్బంది పడేవాళ్ళు ఎంత చదివినా జ్ఞాపక శక్తి లేకపోవడం, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఏదైనా ఒక గురువారం రోజు దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళి మీ చేతితో అక్కడ ఉన్నటువంటి భక్తులకు పసుపు రంగులో ఉండేటువంటి పండ్లు, అలాగే పటిక బెల్లం కూడా పంచిపెట్టాలి. ఇలా చేయడం వల్ల విద్యారంగంలో బాగా రాణిస్తారు. అలాగే తీవ్రమైన నరదృష్టితో బాధపడుతుంటే ఏదైనా ఒక మంగళవారం రోజు నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి కుంకుమ తెచ్చుకొని ప్రతిరోజు నుదుటిని ధరిస్తున్నట్లయితే నరదృష్టి నుండి బయటపడతారు. అలాగే ఏదైనా ఒక ఆదివారం రోజు కాళికాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పించినట్లయితే నరదృష్టి తగలకుండా ఉంటుంది. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల మధ్య తరచూ గొడవలు వస్తున్నట్లయితే, ఎప్పుడు ఏదో ఒక మనస్పర్ధలు వస్తూ ఉన్నట్లయితే అవన్నీ కూడా పోవాలంటే ఎక్కడైనా నదీ తీరంలో ఉన్న దేవాలయం దగ్గరికి వెళ్ళి ఆ దేవాలయంలో ఒకరోజు నిద్ర చేసి రావాలి. అప్పుడు మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు పోవాలంటే గురువారం రోజు లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని అర్చన చేయించుకున్న తర్వాత జామ పళ్లను నైవేద్యంగా పెట్టి ఆ జామ పళ్లను అక్కడ ఉన్న భక్తులకి పంచిపెట్టాలి. ఇలా చేసినట్లయితే భార్యాభర్తలు విడిపోయే వరకు ఉన్నా కానీ క్రమక్రమంగా ఆ సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పట్టి సంతోషంగా ఉంటారు. ఎప్పుడైనా సరే మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు భగవంతుని యొక్క సంపూర్ణ అనుగ్రహం కలగాలంటే దేవాలయంలోకి అడుగుపెట్టగానే ముందుగా కాళ్ళు కడుక్కొని ఆ తర్వాత కొద్దిగా శిరస్సు మీద నీళ్లు చల్లుకొని దేవాలయంలోకి ప్రవేశించాలి. అలాగే ముందుగా దేవాలయంలోకి వెళ్ళగానే మూడు సార్లు గంట కొట్టాలి. ఈ నియమాలు గనక పాటించినట్లయితే భగవంతుని యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఆడవాళ్ళు పుట్టింటి నుంచి ఏ వస్తువులు తెచ్చుకోకూడదు, అలాగే డబ్బులు లెక్కించేటప్పుడు ఎలా లెక్కించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆడవాళ్ళు పుట్టింటికి వెళ్ళినప్పుడు ఉచితంగా కొన్ని వస్తువులు అస్సలు తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకోవాలంటే దానికి తగ్గ డబ్బు ఇచ్చి తెచ్చుకోవాలి. పుట్టింటి నుంచి గుమ్మడికాయను అస్సలు తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే మిరపకాయలు కూడా ఎట్టి పరిస్థితుల్లో పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. అలాగే ఉప్పు, నూనె కూడా పుట్టింటి నుండి ఎట్టి పరిస్థితుల్లో తెచ్చుకోకూడదు. ఉప్పు పుట్టింటి నుంచి ఉచితంగా తెచ్చుకుంటే పుట్టింటి వాళ్ళకి దురదృష్టం కలుగుతుంది. అలాగే నూనె పుట్టింటి నుంచి ఉచితంగా తెచ్చుకుంటే అత్తింటి వాళ్ళకి దురదృష్టం పడుతుంది. అలాగే పుట్టింటి నుంచి చీపురు, అద్దం కూడా తెచ్చుకోకూడదు. ఈ విధంగా ఆడవారు పుట్టింటి నుంచి ఈ వస్తువులు తెచ్చుకుంటే ఇబ్బంది పడే పరిస్థితులు ఎదురవుతాయి అని శాస్త్రాల్లో చెప్పారు. ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే డబ్బులు లెక్క పెట్టేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. డబ్బు దాచిపెట్టుకునేటప్పుడు కొన్ని ముఖ్యమైన ప్రదేశాలలో డబ్బు దాచిపెట్టాలి. చాలామంది ఆడవాళ్ళు వంటగదిలో పప్పు డబ్బాలలో ధనాన్ని దాచిపెడుతూ ఉంటారు. అలా దాచిపెడితే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. మీరు వంటగదిలో డబ్బు దాచిపెట్టాలంటే ఒక మట్టి కుండను తెచ్చుకొని అందులో రాళ్ల ఉప్పు వేసి అందులో ధనాన్ని ఉంచితే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే డబ్బుని ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. పరిశుభ్రమైన ప్రదేశంలో డబ్బులు ఉంచాలి. చాలామంది బాత్రూంలో స్నానం చేస్తూ జేబులో ఉన్న డబ్బులు తీసి బాత్రూంలో పెడుతూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. చాలామంది డబ్బులు లెక్క పెట్టేటప్పుడు నోట్లు అతుక్కొని ఉంటే ఉమ్మి పెట్టి లెక్కిస్తూ ఉంటారు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. ఇలా చేస్తే క్రమక్రమంగా లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. పక్కన ఏదైనా కొంచెం నీళ్లను పెట్టుకొని ఆ నీళ్లతో తడి చేసుకొని డబ్బును లెక్కించాలి. కాబట్టి డబ్బును లెక్కించేటప్పుడు ఏ నియమాలు పాటించినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో ఎల్లప్పుడూ కూడా స్థిర నివాసం ఉండిపోతుంది. ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.